అమెరికా ప్రెసిడెంట్ అంటే ఒక గౌరవం, హోదా. ప్రపంచంలో అన్ని దేశాలకు పెద్ద దిక్కుగా వ్యవహరిస్తూ ఉంటారు ఆ దేశ అధ్యక్షుడు. ఇప్పటి వరకు ఉన్న అమెరికన్ ప్రెసిడెంట్లు హూందాగా వ్యవహరిస్తూ అమెరికా పరువును కాపాడారు. మరి తాజాగా అమెరికా ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన డొనాల్డ్ ట్రంప్ వ్యవహారం మాత్రం వారికి భిన్నంగా ఉంది. ఆయన రూటే సెపరేటు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. తన సొంత లాభం తప్పించి ఇతరులకు సాయపడ్డాలనే ఆలోచన లేకుండా పోయింది. ఇక ట్రంప్ అధికారంలోకి వచ్చాక ఆయన ఆస్తుల విలువ కూడా విపరీతంగా పెరిగిపోయిందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇక ఆయన ఇరు దేశాల మధ్య చిక్కుముడులు విప్పాల్సింది పోయి మరింత జటిలం చేస్తున్నారు. అయ్యే పనిని కాకుండా తాత్సారం చేసి లబ్ధి పొందాలనుకుంటున్నారు. ఆయన వ్యవహార శైలితో అమెరికాకు చెడ్డ పేరు తెస్తున్నారు. తాజాగా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో ఆయన వ్యవహరిస్తున్న తీరు గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
ప్రస్తుతం యావత్ ప్రపంచం గతంలో ఎన్నడూ లేనంత ఉద్రిక్త పరిస్థితులను ఎదుర్కొంటోంది. పలు దేశాల మధ్య యుద్ధం కొనసాగుతోంది. వాటిని పరిష్కరించడానికి కొన్ని సంపన్న దేశాలు చొరవ తీసుకుంటాయి. ఉదాహరణకు ఐక్యరాజ్య సమితితో పాటు యూరోపియన్ యూనియన్, అమెరికా లాంటి శక్తివంతమైన దేశాలు చొరవ తీసుకుని యుద్ధాన్ని నివారించడానికి ప్రయత్నిస్తాయి. అమెరికా జోక్యం చేసుకుందంటే నిమిషాల్లో యుద్ధం ముగుస్తుంది. ప్రస్తుతం ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతోన్న యుద్ధంలో ట్రంప్ మనస్ఫూర్తిగా చొరవ తీసుకుని రంగంలోకి దిగితే క్షణాల్లో యుద్ధం ఆగిపోతుందని ఇరాన్ నాయకులే చెబుతున్నారు. మరి ట్రంప్ మాత్రం ఆ దిశగా ఆలోచించడం లేదు. ఇక అసలు విషయానికి వస్తే ట్రంప్ ఎట్టి పరిస్థితుల్లోనూ యుద్ధాన్ని నిలువరించడానికి ప్రయత్నించడు. దానికి బదులుగా ఆయన ఈ డీల్ ద్వారా తనకు ఏమాత్రం గిట్టుబాటు అవుతుందని ఆలోచిస్తాడు. ఇక ట్రంప్ యుద్ధానికి పరిష్కారం చూపించకుండా మరింత జటిలం చేస్తున్నాడు. అలవి కాని కండిషన్లు విధించి యుద్ధాన్ని దీర్ఘకాలం పాటు కొనసాగించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆయన పెట్టే కండిషన్లు కేవలం ఇరాన్ ఒక్కటే కాదు, ఇతర ఏ దేశాలు కూడా అంగీకరించవు. దీనికి ఉదాహరణ చెప్పాలంటే ఒమాన్ విదేశాంగ మంత్రి బదర్ అల్ బుసైది ఈ నెల పన్నెండున అమెరికా, ఇరాన్ మధ్య న్యూక్లియర్ టాక్స్ ఉంటాయని ప్రకటించారు. అతను ఇరు దేశాల మధ్య చర్చలు సాఫీగా సాగుతాయని భావించి బహిరంగ ప్రకటన అయితే చేశారు. తీరా రెండు రోజుల తర్వాత ఆయన మీటింగ్ రద్దు చేయాల్సి వచ్చిందని ప్రకటించారు. కాగా ఇరు దేశాల మధ్య చర్చలు సజావుగా సాగడానికి ట్రంప్ విధించే అలవికాని షరతుల వల్ల అవి ముందుకు సాగలేదని తెలిసింది. ఇరాన్, అమెరికాల మధ్య ఒమాన్లో చర్చలు ప్రారంభానికి ముందే ట్రంప్ ఇరాన్ వద్ద అణ్వాయుధాలుండడానికి వీల్లేదని ప్రకటించాడు. అదే సమయంలో ఆయన ఇరాక్లోని తమ రాయబార కార్యాలయాన్ని మూసివేయాలని ఆదేశించాడు. ఇక ఇరాన్, ఇజ్రాయెల్ల మధ్య యుద్ధ వాతావరణం అలముకొని ఉన్న తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటాయి. అనుకున్న సమయంలో ఆయన మిడిల్ ఈస్ట్ నుంచి తమ సైనికులను తప్పించారు. భద్రతా కారణాల వల్ల తమ సైనికులను అక్కడి నుంచి తరలిస్తున్నామని ఒక ప్రకటన చేసి అక్కడి నుంచి చల్లగా జారుకున్నారు.
మిడిల్ ఈస్ట్ నుంచి అమెరికా సైనికులు నిష్క్రమించిన వెంటనే ఇజ్రాయెల్ ఈ నెల పదమూడున ఇరాన్ మిలిటరీ లొకేషన్లతో పాటు ఇరాన్కు చెందిన టాప్ మిలిటరీ కమాండర్లను, ఫిజిక్స్ సైంటిస్ట్ను చంపేసింది. టెహ్రాన్లో పలు భవనాలను కూల్చేసింది. ఇంత జరుగుతున్నా ట్రంప్ చోద్యం చూశాడే తప్ప జోక్యం చేసుకుని ఇజ్రాయెల్ దాడులు చేయవద్దని వారించలేదు. ఈ దాడితో తమకు సంబంధం లేదని తప్పించుకున్నాడు. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు ఆయన దూరం నుంచి తమాషా చూశాడే తప్ప యుద్ధం నిలువరించడానికి యత్నించలేదు. ఈ యుద్ధం జరుగుతున్న సమయంలో టెహ్రాన్పై అలవిగాని కండిషన్లు పెట్టాడు. ట్రంప్కు కూడా తెలుసు ఖమేనీ ఈ షరతులను అంగీకరించడని. షియా ఆధిపత్యం కలిగిన ఇరాన్ సున్నీలు అత్యధికంగా ఉన్న అరబ్ వరల్డ్తో పడదు. కాగా అరబ్ దేశాలు ఇష్టం లేకున్నా అబ్రహం ఒప్పందం ప్రకారం ఇజ్రాయెల్తో జట్టు కట్టాల్సి వచ్చింది. ఇక ఇరాన్ అంటేనే ఆగ్రహంతో రగిలిపోయే అరబ్ దేశాలు తాజాగా అమెరికా, ఇజ్రాయెల్లు కలిసి ఇరాన్పై దాడులు చేయడాన్ని వ్యతిరేకించడం మొదలుపెట్టాయి. ఇక ఇజ్రాయెల్ ఇరాన్పై దాడులు చేసిన వెంటనే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఉండే ఇరానియన్ పౌరులు గడువు ముగిసినా ఇక్కడే ఉండే వారికి గతంలో జరిమానా విధించేది. తాజా ఘటన తర్వాత వారికి జరిమానా నుంచి మినహాయింపు ఇచ్చింది. అలాగే ఎలాంటి కవ్వింపు లేకుండా ఇరాన్పై ఇజ్రాయెల్ దాడిని ఖండించాయి గల్ఫ్ దేశాలు. ఇక అరబ్ దేశాలకు ఇజ్రాయెల్, అమెరికాలో లోపాయికార కుట్రల గురించి బాగా తెలుసు. వాస్తవానికి ఈ రెండు దేశాలు ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాం పేరు చెప్పి ఇరాన్పై దాడులు చేసి అక్కడ ఖమేనీ ప్రభుత్వాన్ని కూల్చేసి అక్కడ తమకు అనుకూలంగా ఉండే కీలుబొమ్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనేది అమెరికా లక్ష్యం. ప్రస్తుతం అమెరికా, ఇరాన్ మధ్య సంబంధాలు పాతాళానికి పడిపోయాయి. దీంతో ట్రంప్ యుద్ధం ద్వారానే ఇరాన్ను దారికి తెచ్చుకోవాలనేది అసలు ప్లాన్. కాగా గురువారం నాడు అమెరికా అధికారులు, ఇజ్రాయెల్ అధికారులు చర్చలు జరిపి ఇజ్రాయెల్ దాడులు నివారించుకోవాలనుకున్నారు. అయితే చర్చలు విఫలం కావడంతో గత శుక్రవారం నాడు ఇరాన్పై ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపించింది. అయితే ట్రంప్ వద్ద యుద్ధం నిలువరించడానికి బోలెడన్ని ప్రత్యామ్నాయాలున్నాయి. కాగా ట్రంప్కు ఇజ్రాయెల్ ఇరాన్పై దాడులు చేయడానికి సిద్ధంగా ఉందని ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అయినా ఆయన జోక్యం చేసుకొని మస్కట్లో చర్చలకు రండి అని పిలిచింది ఉంటే పరిస్థితి ఈ స్థాయికి వచ్చేది కాదు. కొన్ని రోజుల పాటు దాడులు చేయించకుండా ఆపించే అవకాశం ఉండేది. అయితే ట్రంప్ ఆ దిశగా అస్సలు ఆలోచించలేదు. దీంతో ఇరాన్కు జరగాల్సిన డ్యామేజీ జరిగిపోయింది. ఇక Iran supreme leader Ayatollah Khamenei ట్రంప్పై ఆగ్రహంతో చిందులు వేస్తున్నాడు. వాషింగ్టన్లోకి లొంగే ప్రసక్తే లేదని తేల్చి చెప్పాడు. మిడిల్ ఈస్ట్లో ఉండే అమెరికా మిలిటరీ ఇన్స్టలేషన్పై దాడులు చేయాలని నిర్ణయించింది ఇరాన్. అంతేనా, అమెరికాతో పాటు ఇజ్రాయెల్కు చెందిన పౌరులు ప్రపంచంలో ఏ మారుమూల ప్రాంతాల్లో ఉన్నా దాడులు చేయాలని ఫట్వా జారీ చేశాడు. యుద్ధాన్ని ఆపించే సత్తా కలిగి ఉన్న ట్రంప్ మాత్రం పరిస్థితిని మరింత జటిలం చేస్తున్నాడు.
ఇక ఇరాన్ తనకు అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకోవాలనుకుంటోంది. యూరోప్కు ఇంధనం సరఫరా నిలిపివేయాలని నిర్ణయించింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత నుంచి యూరోపియన్ యూనియన్ దేశాలు రష్యా చమురు కొనుగోలు చేయడం మానేశాయి. దీంతో ఇరాన్ ఆయిల్పైనే ఎక్కువ ఆధారపడుతోంది. ఇక తాజా పరిణామాల క్రమంలో స్ట్రెయిట్ హెర్మూజ్ సముద్ర మార్గం గుండా చమురు రవాణాను బ్లాక్ చేయాలని నిర్ణయించింది. దీంతో పాటు ఇరాన్ ఆయిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లాట్ఫామ్లు, ఉదాహరణకు పైప్ లైన్స్, వాణిజ్య నౌకలను, నావిగేషన్తో పాటు రాడార్ ఎక్విప్మెంట్లను, పోర్టులను ఈ రీజియన్లో వినియోగించడానికి అనుమతించదు. దీంతో యూరోపియన్ పౌరులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు మాత్రం ఇవేమీ పట్టవు. ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆయన మరింత జటిలం చేశారు. ఇక చివరగా ఇరాన్ యుద్ధానికి ముగింపు పలకాలంటే ఇదే చివరి అస్త్రం అవుతుంది. ఇజ్రాయెల్ను ప్రసన్నం చేసుకోవడానికి అమెరికా టెహ్రాన్ శివార్లలో ఉన్న ఫోర్డో అణ్వాయుధ ప్లాంట్ను ధ్వంసం చేస్తే ఇటు ట్రంప్ అటు నెతన్యాహు లక్ష్యం తీరదు. అక్కడ ప్రభుత్వం కూడా మారదు. మరి ఈ ప్లాంట్ను ధ్వంసం చేయాలంటే జీబీయూ ఫిఫ్టీ సెవెన్ ఏ అనే ముప్పై వేల పౌండ్లు గల బంకర్ బ్లస్టర్ బాంబు వేస్తే తప్ప వీరు అనుకున్న లక్ష్యం నెరవేరదు. కాగా నెతన్యాహు ట్రంప్ను బలవంతంగానైనా ఒప్పించి ఈ బాంబు వేయించడానికి గట్టి ప్రయత్నం చేస్తాడు. ఈ బాంబు టెహ్రాన్లో భూగర్భంలో ఉన్న అణు ప్లాంటుపై పడిందంటే ఇరాన్ ఫినిష్. ఖమేనీ ట్రంప్ ముందు లొంగిపోవాల్సిందే. ఇక ఇరాన్లో అమెరికా కీలుబొమ్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఒకవేళ ఇదే జరిగితే ప్రపంచ దేశాల ముందు ట్రంప్ పరపతి పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది. గత ఏడాది ఎన్నికల ప్రచారంలో ఆయన చెప్పిందేమంటే తాను యుద్ధాన్ని మొదలు పెట్టను, యుద్ధాలను ఆపిస్తాను అని గొప్పగా చెప్పి అమెరికా ప్రెసిడెంట్ అయ్యారు. తీరా చూస్తే ఈ యుద్ధాలను తనకు అనుకూలంగా మలుచుకుని లబ్ధి పొందుతున్నారు. అమెరికా చరిత్రలో ఈ స్థాయికి దిగజారిపోయిన ప్రెసిడెంట్ ఒకే ఒక్కడు, అదే డొనాల్డ్ జాన్ ట్రంప్. మరి పరిస్థితి ఆ స్థాయికి రాకుండా కోరుకోవడం తప్ప ప్రపంచ దేశాలు కూడా చేయగలిగింది ఏమీ లేదు. లాస్ట్ హోప్ ఫర్ గుడ్ అని మనం కోరుకుందాం.